భక్తుడు: శరణాగతినై అర్థిస్తాను. నేనొకవేళ తప్పు మార్గంలో పోయినా నన్ను అక్కడ నుండి బలవంతంగానైనా వెనుకకు లాగేయండి అని. మహర్షి: శరణాగతి ఇదేనా? శరణాగతి పూర్ణంగా కావాలనంటే ప్రశ్నలు లేకుండా ఉండాలి. భక్తుడు: సరే, శరణాగతి చెందాను. ఆత్మాంబుదిలో మునుగమన్నారు, ముత్యాలకై సముద్రంలో మునిగేవానిలా. మహర్షి: చైతన్య సముద్రానికి నీవు వెలుపలనే ఉన్నావని ఇప్పుడు అనుకుంటున్నావు గనుక.
ఓకే. ప్రశ్నలు లేకుండా ఉండడమే పూర్ణ శరణాగతి. మనం ఏమంటామంటే, స్వామి భగవంతుడా నిన్నే నమ్మినా, ఏది జరిగినా నీ ఇష్టమేనయ్యా అని అంటాం పైకి. ఇంకొకసారి ఏదో మనకు కొంచెం ఇష్టం లేని కార్యం జరిగిందనుకో, ఆ దేవుళ్ళ పవర్ లేదులే, మనం ఆడ పోతా ఉన్నాం కానీ మనం పవర్ లేదు. అలా భక్తుల యొక్క విచిత్రమైన చేష్టలు ఇలా ఉంటాయి. మన సామాన్యులుగా మనుషులు దేవాంతకులు, వీళ్ళు దేవుళ్ళనే ముప్పు తిప్పట్లు పెట్టడానికి చూస్తారు. వీళ్ళు దొరకలేదు కాబట్టి ఆయన ఎందుకని ఏడు కొండల స్వామి పైన ఎందుకున్నాడు చెప్పండి? ఇలా అందకుండా కూర్చున్నాడు ఆయన. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కనారావేమయ్యా, ఏడు కొండల స్వామి ఆకాశమంటూ ఈ కొండా శిఖరముపై, ఆకాశమంటూ ఈ కొండా శిఖరముపై మనుజులకు దూరంగా మసలుతున్నావా, మనుజులకు దూరంగా మసలుతున్నావా, ఈ ఎడవి దారిలో చేయూతనీయవా. ఆ పాట ఎంత బాగున్నది చూడండి. స్వామి నువ్వు ఈ ఆకాశం అంటూ ఈ శిఖరంపై ఎందుకు కూర్చున్నావా అంటే మనుషులంటే పడదా నీకు? మనుషులకు దూరంగా మసలు. నిజమేరా నాయన, మీతో నేను ఏగిలాడలేను, నన్ను ప్రశాంతంగా ఉండండిరా, నేను ప్రశాంతంగా ఏకాంతంగా నేను ఆడు కూర్చొని ఉంటే నా దగ్గరకు పరిగెత్తాను నేను కదా. ఆ భక్తుడు ఆ పాటలో నిజమే, మనుషులకు దూరంగా మసలుతున్నావా, లేకపోతే ఆయనకేం ఆకాశంలో ఎందుకు కూర్చోన్నా నేను? అలా మరి దేవాంతకులు మనం.
ఇక్కడ లంచం తీసుకుంటాం, ఆ లంచం వీడు 10 లక్షలు తీసుకుంటే 1 లక్ష రూపాయలు ఉండి లేసేస్తాడు. స్వామి ఇప్పుడు లంచం తీసుకుంది నేనే కాదు, నువ్వు కూడా. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకుంటే ఆ పాపం నాదే కాదు నీది కూడా. వేసేసి నీకు నువ్వు 1 లక్ష తీసుకున్నావు కదా. అర్థమైందా? ఇలా పాపపు సొమ్ము ఆయనకి ఎందుకు వేస్తారు? మనుషులకు అర్థం కాదు నాయన, వీళ్ళకి అర్థం కాదు. స్వామి అలాంటివి అవసరం లేదురా నాయన. వీళ్ళు ఎందుకు ఆ మాత్రం అర్థం కాదు, అర్థం అయ్యి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పరమాత్మకు మనం సంపాదించే దానిలో అర్థమైతే పర్వాలేదు నాయన, 1 రూపాయి నీ కష్టార్జితం 10 రూపాయలు ఉండి లేస్తే ఆయన పక్కపక్కన అవుతాడు, చాలరా సంతోషం. స్వామి కూడా నవ్వుతాడు, వెరీ గుడ్, కష్టార్జితం. సరే, అలా ఈయన శరణాగతినయ్యి అర్థిస్తాను. భగవాన్ అడుగుతున్నాడు భక్తుడు, స్వామి నేను ఒకవేళ తప్పు మార్గంలో పోయినా నన్ను అక్కడి నుండి బలవంతంగా నేను వెనక లాగేయండి. అదే మంచిగా గురువుని అడుగుతున్నాడు. మహర్షి అన్నాడు నవ్వుతూ, బాబు శరణాగతి అంటే ఇదేనా? భార్య భర్తతో, స్వామి నేను కొత్తగా వచ్చిన ఇల్లాలను, నువ్వు ఎలా చెప్తే అలా నడుచుకుంటా, నీ మాట జవదాటను, నాకంటూ ఏం కోరికలు లేవు, నువ్వేం చెప్తే అదే అనిన తర్వాత బంగారు గాజులు తీసేయలేదని ఇంటికి అలిగెళ్ళిందంట. దీన్ని ఏమన్నాను చెప్పండి? నువ్వేం చెప్తే అది, నేను నీ మాట దాటేదాన్ని కాదు, నీ అడుగుజాడలు నడిచేదాన్ని. అయితే ఉన్నట్టుండి అమ్మగారింటికి అలిగెళ్ళింది. ఎందుకు వెళ్ళింది అని ఈయన పోయి అడిగినాడు, ఏమి నా మాట జవదాటనంటివే, నా మాట కాదన్నాను అంటివే, ఎందుకు వెళ్ళావంటే, ఏం లేదు నువ్వు నాకు బంగారు గాజులు తీసేయలేదు అందుకని అలిగెళ్ళా. ఇట్టుంటుంది. అట్లా శరణాగతి కూడా వ్యవహారం. శరణాగతి అనంటే ఏది జరిగినా దాన్ని మౌనంగా యాక్సెప్ట్ చేయడమే. అర్థమైందానా? ఏది జరిగినా నీదే అని అంటే అది పూర్తి శరణాగతి. కానీ దేవుడికే మనం ఓ స్వామి భజన చేశా మొక్కినా ఏంది రిజల్ట్ ఏంది నాకు, ఇది పూర్తి శరణాగతేనా? కాబట్టి ఇది భగవాన్ కూడా అవుతాడు. నన్ను బట్టి నువ్వేమంటున్నావు స్వామి, నేను ఎక్కడికి పోతాను నన్ను జుట్టుబట్టు లాగి వెనక్కి అంటున్నావే, అది కండిషన్గా ఉందా శరణాగతిగా ఉందా? ఈ శిష్యులు కూడా కొంతమంది ఆ విధంగా చేరతారు. వీళ్ళు గురువును కంట్రోల్ చేయాలని చూస్తారు. గురువుగారు టైం అయింది ఎక్కువ కారు ఓరే నీ దుంపల దగ్గర ఎట్లా చూడు వ్యవహారం అంటే వీళ్ళు అనుకుంటారు. నాకు నవ్వు వస్తుంటారు ఒకసారి, ఏ పాపం తెలియని వాళ్ళు. ఇవన్నీ చూస్తుంటా నేను. ఓహో, మాట్లాడే విధానం తెలియదు, దాన్ని నేర్చుకోవాలి. ఎప్పుడు కారు ఎక్కేది, ఎప్పుడు ఎక్కేది ఆయన తెలియదా? తెలియకుండా వచ్చేస్తారా? కాబట్టి ఆ విధంగా ఆ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అంటుంటూనే ఏదో ఒకటి అంటూనే ఉంటారన్నమాట. దీన్ని చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి మనం. ఇప్పుడు అర్థమైందా? శరణాగతి అంటే అలా ఉండదు అది. ఏనాయనా శరణాగతి అంటే ఏమిటి? ఏది జరిగినా నీ చిత్తమే, దాన్ని పూర్తి శరణాగతి అంటారు. ఓకే, సరే, శరణాగతి చెందాను. ఆత్మాంబుదిలో మునగమన్నారు. ముత్యాలకై సముద్రంలో మునిగే వానిలా మునగతాను స్వామి. ముత్యాలకై నేను సముద్రంలో మునుగుతారు చూడు. ఇంకా మాటలు ఉంటాయి ఏమన్నా? సముద్రంలో మునిగేవాడికి మాటలు ఉంటాయి నాయనా? ఉండవు. ఆ విధంగా మౌనంగా నేను మునిగిపోతాను. మహర్షి ఏమన్నాడు? చైతన్య సముద్రానికి నీవు వెలుపలనే ఉన్నావని ఇప్పుడు అనుకుంటున్నావా? వీళ్ళతో మాట్లాడాలంటే కష్టం, జ్ఞానులతో మాట్లాడడం సులభం కాదు నాయన. మాటలు నేర్చుకోవడంతో మాట్లాడలేమన్నట్టుగా జ్ఞానులతో మాట్లాడడం అవునాయా? ఇప్పుడు మునగాలనుకుంటున్నావు కదా, ఇప్పుడు బయట ఉన్నావా? ఇప్పుడు కూడా నువ్వు లోపలనే ఉన్నావు. మీరు జ్ఞానులు కాదని మనం అనుకుంటున్నారా? వాస్తవానికి ప్రతి ఒక్కరూ జ్ఞానే. నేను అజ్ఞాని అనుకోవడమే అజ్ఞానం. ఇంత ఇంకేమైనా నువ్వు జ్ఞానివే. మనకు జ్ఞానం ప్రకాశిస్తూ ఉన్నది, నీలో జ్ఞానం కనపడతానే ఉంది, నువ్వు జ్ఞానివే అంటున్నావు రమణ మహర్షి. అయితే మనమేమనుకుంటున్నాం? నేను అజ్ఞానిని, నేను అజ్ఞానిని, నాకేం తెలియదు, నాకేం తెలియదు. లేదురా బాబు, నీకన్నీ తెలుసురా నాయన. నీ లోపల ఎరుకలో ఉన్నది పరమాత్మే, నువ్వు దర్శిస్తూనే ఉన్నావు. ఏనా? కాబట్టి every soul is potentially divine. ప్రతి ఒక్క వ్యక్తి దివ్యత్వమైనటువంటి ఆ కాంతిని చూస్తూనే ఉన్నాడు. ఇప్పుడు నువ్వు చూస్తున్నది కాంతి కదా. నువ్వు ఏ కాంతితో నన్ను చూస్తున్నావు? నువ్వు ఏ కాంతితో వింటున్నావు? నువ్వు ఏ కాంతితో అన్నం రుచి చూసావు? అవన్నీ కాంతిలే నాన్న. ఇంద్రియాలంటే ఏమో కదా, కాంతే. ఆ శక్తి దానిలో పనిచేస్తుంటుంది. ఈ 5 రకాలుగా పనిచేస్తుంటుంది ఆ శక్తి. ఏనన్నా కంటితో చూడడమే కాదు, ముక్కుల ద్వారా ప్రయాణం చేసి ఇది జాస్మిన్ ఫ్లవర్, నోటి ద్వారా ప్రయాణం చేసి రసం కొంచెం పులుపు తక్కువ, చెవుల ద్వారా ప్రయాణం చేసి చాలా మంచి పాట. ఏనన్నా చూడు ఎన్ని విధాలు శక్తి. ఒక శక్తే, ఒక శక్తి, ఒక కరెంటే బల్బులోకి వెళ్ళి వెలుతురుగా, మిక్సీలోకి వెళ్ళి రుబ్బడాలుగా, రేడియోలోకి వెళ్ళి పాటగా, టీవీలోకి వెళ్ళి చిత్రంగా ఎలా కనిపిస్తూ ఉన్నదో ఆ ఒక శక్తే మనలో నుంచి అలా పెళ్ళుబికి ఒక్కొక్క ఇంద్రియం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి దాన్ని చూస్తూనే ఉన్నది.
ఏనన్నా ఆ శక్తి అది, ఆ పరమాత్మ శక్తి ఇన్ని రకాలుగా మనకు వ్యక్తమవుతూ ఉన్నది. మనం దాన్ని మరచి, ఆ మూలాన్ని మరచి దీన్ని పట్టుకుంటున్నాం. కరెంటుని మళ్ళీ మరచి బల్బును పట్టుకుంటున్నాం. నా మిక్సీ ఎంత మంచిదో, మిక్సీ కదమా, మిక్సీని ఆడిస్తున్న కరెంటు గొప్పది. కాబట్టి ఈ తైతక్కలాడేటువంటి ఇంద్రియాలను పట్టుకున్నాం. సరే, అది ఆయన ఆ రకంగా ప్రశ్నలు లేకుండా ఉండడమే పూర్ణ శరణాగతి చెప్పారు. నెక్స్ట్ ఇంకమా.